ప్రముఖ తెలుగు సినీ నటుడు Jr ఎన్టీఆర్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఖాయమైపోయిందా? తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టి ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తారా, లేక కొత్త పార్టీ పెడతారా? Let's watch the story. Junior NTR global star గా గుర్తింపు సంపాదించుకున్నారు. అతి చిన్న వయసులోనే స్టార్డమ్ సాధించి టాలీవుడ్ లో తన సత్తా చాటుకుని సరికొత్త రికార్డులకు తెరతీసిన Jr ఎన్టీఆర్ కి సినీ రంగంలో ఉజ్వల భవిష్యత్తు ఎంతో ఉంది. ఆయన ప్రస్తుతం 4 పదుల వయసులో ఉన్నారు. సినీ సీమలో ఇంకా ఎక్కవలసిన శిఖరాలు అనేకమున్నాయి. జూనియర్ కూడా ఎన్నో పాత్రలు చేయాలని, జనం మదిలో నిలిచిపోవాలని పట్టుదలగా పనిచేస్తున్నారు. ఆయన సినీ ప్రేమికుడు. మరి అలాంటి జూనియర్ రాజకీయాల్లోకి వస్తారా, వస్తే ఎప్పుడు అనే విషయాలు అందరినీ ఆలోచింపజేస్తున్నాయి. జూనియర్ the సినీ వారసత్వం మాత్రమే కాదు, నిండైన మొండైన రాజకీయ నేపథ్యం కూడా ఉంది. తాత సీనియర్ ఎన్టీఆర్ సినీ రాజకీయ రంగాల్లో గొప్పగా రాణించారు. ఆయన ముమ్మారు సీఎంగా ఉమ్మడి ఏపీకి పనిచేశారు. ఇక తండ్రి హరికృష్ణ ఎమ్మెల్యేగా, మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. దానికంటే ముందే ఆయన టీడీపీ చైతన్య రథ సారథిగా ఉన్నారు. పార్టీ పునాదుల నుంచి పనిచేశారు. అందువల్ల జూనియర్ ని రాజకీయంగా చూస్తే బలమైన నేపథ్యమే ఉంది అని చెప్పాల్సి ఉంది. ఇదిలా ఉంటే తాజాగా జరిగిన హరికృష్ణ వర్ధంతి సందర్భంగా ఆయనకు కుమార్తె సుహాసిని ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆమెని మీడియా జూనియర్ గురించి ప్రశ్నించినప్పుడు తమ్ముడు తప్పకుండా రాజకీయాలకు వస్తారని పక్కా స్టేట్మెంట్ ఇచ్చేశారు. ప్రస్తుతం సినిమాలు బిజీగా ఉన్నాడని, అవకాశం వచ్చినప్పుడు పొలిటికల్ ఎంట్రీ గ్యారంటీ అని ఆమె స్పష్టం చేశారు. దీంతో సుహాసిని ఇచ్చిన ఈ స్టేట్మెంట్ ని జూనియర్ ఫ్యాన్స్ అంతా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో షేర్ చేసి వైరల్ చేస్తున్నారు. వారంతా ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఇదిలా ఉంటే జూనియర్ ఎంట్రీ ఇప్పుడిప్పుడే ఉండకపోవచ్చని అంటున్నారు. ఆయన సినీ రంగంలో చేయాల్సిన సినిమాలు అన్ని పూర్తి చేసుకుని సరైన సమయంలో పొలిటికల్ ఎంట్రీ ఇస్తారని అంటున్నారు. సినీ రంగంలో ఆయన ప్రస్తుతం బిజీగా ఉన్నారు. అందువల్ల ఆయన రాజకీయాల గురించి ఇప్పటి నుంచే చర్చలు అనవసరమన్న వారు ఉన్నారు. ఏదేమైనా రాజకీయ కుటుంబమే కాబట్టి ఖచ్చితంగా జూనియర్ ఆ రంగాన్ని విడిచిపెట్టరని అంటున్నారు. ఇక ఇద్దమిద్దంగా తేల్చకపోయినా జూనియర్ పొలిటికల్ ఎంట్రీకి మరో దశాబ్దన్నర కాలం పట్టవచ్చని అంటున్నారు. ఆయన ఆ కాలమంతా సినిమాల విషయంలోనే ఫుల్ ఫోకస్ పెడతారని అంటున్నారు. ఇక ఏపీలో చూసుకుంటే సార్వత్రిక ఎన్నికలు 2029లో జరుగుతాయి. అలాగే షెడ్యూల్ ప్రకారం 2034లో జరుగుతాయి. ఈ రెండు ఎన్నికల్లోనూ జూనియర్ బరిలోకి దిగకపోవచ్చని అంటున్నారు. ఆయన ముందు ఉన్న సినిమా కమిట్మెంట్స్, వాటి బిజీ అలాంటిదే అంటున్నారు. అయితే ఖచ్చితంగా 2039 నాటికి మాత్రం జూనియర్ పొలిటికల్ ఆరంగేట్రం ఉంటుందని అంతా ఊహిస్తున్నారు. అప్పటికే ఏపీ రాజకీయం కూడా ఈ విధంగా ఉండకపోవచ్చని అంటున్నారు. చంద్రబాబు 2029 ఎన్నికలకు సైతం సారథ్యం వహిస్తారని, ఆ మీదట ఆయన వారసుడు టీడీపీ పగ్గాలు అందుకుంటారని అంటున్నారు. లోకేష్ టీడీపీ, పవన్ నాయకత్వంలో జనసేన, అలాగే జగన్ నేతృత్వంలో వైసీపీ, ఏపీలో కనిపించే రాజకీయ శక్తులుగా ఉంటాయని అంటున్నారు. అయితే 2034 తర్వాత రాజకీయ శూన్యత ఏపీ పాలిటిక్స్ లో ఏర్పడే అవకాశం ఉంటుందని, అదే అదునుగా భావించి జూనియర్ ఎంట్రీ ఇవ్వచ్చని అన్నది దూరదృష్టితో రాజకీయాలు విశ్లేషించేవారు చెబుతున్నమాట. అప్పటికే ఆయన ఏజ్ కూడా పక్కగా సరిపోతుందని, అన్ని విధాలుగా చూసుకునే బరిలోకి దిగవచ్చని అంటున్నారు. చూడాలి మరి ఎన్టీఆర్ రాజకీయాలకు ఎంట్రీ ఇస్తారా లేక సినిమాలకే పరిమితం అవుతారా అనేది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.